తమ వర్ధంతులను గత సంవత్సరాలుగా ప్రతి ఏటా అనాథ పిల్లలకు వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్న రామిళ్ల రామలింగం మంగళ దంపతులు అభినందనీయులని ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి స్వామి ప్రశంసించారు మార్కండేయ కాలనీకి చెందిన రామిళ్ల రామలింగం మంగళ దంపతుల చిన్న కుమారుడు రవీంద్ర కుమార్ మూడు సంవత్సరాల క్రితం కరోనాతో మృతి చెందగా ఆయన ముప్పై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు సోమవారం గాంధీనగర్ లోని ఎస్ బాలల సంరక్షణ సంస్థలో కేక్ కట్ చేసి పిల్లలకు అన్నదానం చేశారు ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరైన స్వామి మాట్లాడుతూ తల్లిదండ్రులకు ఆసరాగా ఉండాల్సిన వయసులో మూడు సంవత్సరాల క్రితం నెల రోజుల వ్యవధిలోనే రామలింగం మంగళ దంపతుల ఇద్దరు కుమారులు కరోనా కాటుకు మృత్యువాత పడడం విచారకరమన్నారు వారి జ్ఞాపకాలలో గత మూడు సంవత్సరాలుగా వారి కుటుంబ సభ్యులు ప్రతి ఏటా దివంగతులైన తమ కుమారుల జయంతులు వర్ధంతులు నిర్వహించడం అభినందనీయమన్నారు పెళ్లి రోజులు తమ కుటుంబ సభ్యుల చెయ్యింతను భర్తం పిల్లను ఆర్భాటంగా చేసుకోవడం కాకుండా ఆపన్నులకు వితరణ చేసే కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు రామిళ్ళ మంగళ రామలింగం దంపతుల కింద కుమారుని ముప్పై తొమ్మిదవ జయంతి సందర్భంగా గాంధీనగర్ ఎమ్బీ హెచ్ జపీ ఎన్ ఆర్గనైజేషన్ బాలల సంరక్షణ కేంద్రంలో ఈరోజు ఈ వేడుకలు జరపడం జరుగుతున్నది మూడు సంవత్సరాల నాడు ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కరోనా మహమ్మారి కరోనా రక్కసికి ఒక నెల రోజుల వ్యవధి లోపలనే రామలింగం పెద్ద కుమారుడు చిన్న కుమారుడు బలైపోవడం అనేది దారుణమైనటువంటి విషయం ఎదిగిన కొడుకులు ప్రయోజకులైన తర్వాత కుటుంబానికి ఆసరగా ఉండి తల్లిదండ్రులను సంరక్షించే బాధ్యతను మోస్తున్న సందర్భంలో మనుషులు మత మతాన మాయమైనట్టు జరగటం అనేది అత్యంత విచారకర విషయం అయితే ఈ మూడు సంవత్సరాలుగా రామలింగం మంగళ దంపతులు వారి కుమారులు కుటుంబం కూడా ఈ కార్యక్రమాన్ని ఆనవాయితీగా వారి స్మారకార్థం వారి సంస్మరణ కోసం చిన్నపిల్లల మధ్యన ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి బాలల మధ్యన జరపడం ఇదొక వితరణగా వాళ్ళు పెట్టుకున్నటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం తప్పనిసరిగా నిర్వహిస్తున్నారు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఎవరైతే దీనజనులు అనాథ పిల్లలు ఉన్నారో వారికి ఒక ఇది ఒక వితరణగా ఒక రకమైన దానం చేసేటటువంటి కార్యక్రమంగా దీన్ని భావించి ప్రతి ఒక్కరు కూడా జయంతి కానీ వర్ధంతి కానీ ఇట్లా జరపడం అనేది అది అభినందించదగ్గ విషయం ఇంకా ఈ కార్యక్రమంలో రామలింగం కుటుంబ సభ్యులు శైలజ రాజేంద్ర కుమార్ జ్యోతి మహేంద్ర కుమార్ సుప్రియ వైష్ణవి విశ్వజిత్ వజష్ట నిత్యసాయి మాస్టర్ రామిళ్ళ రవీంద్ర కుమార్ తో పాటు చంద్రపాల్ మ్యాజిక్ రాజా సంస్థ నిర్వాహకులు పోచంపల్లి రాజయ్య భూలక్ష్మి తదితరులు పాల్గొన్నారు చిన్న బ్రేక్ పెద్దపల్లి జిల్లా గోదావరికని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో ఫస్ట్ ఎంఆర్ఐ ఇన్ కోల్ బెల్ట్ ఏరియా కృష్ణ ఎంఆర్ఐ స్కాన్ సెంటర్ ఇరవై గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ కృష్ణ ఎంఆర్ఐ స్కాన్ సెంటర్ లక్ష్మీనగర్ గోదావరి కన్ని మావద్ద ఎంఆర్ఐ బ్రెయిన్ ఓల్డ్ స్పెయిన్ అబ్డామిన్ ఎంఆర్సీపీ యూరోగ్రామ్ రేనల్ ఎంజియోగ్రామ్ ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మావద్ద చేయబడును కృష్ణ ఎంఆర్ఐ స్కాన్ సెంటర్ లక్ష్మీనగర్ గోదావరి కన్ని కాంటాక్ట్ త్రిబుల్ ఎయిట్ సిక్స్ టూ ఫోర్ సిక్స్ త్రిబుల్ సెవెన్ డబల్ నైన్ జీరో ఎయిట్ డబల్ ఫైవ్ టూ నైన్ టూ ఎయిట్ కృష్ణ న్యూరో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లక్ష్మీనగర్ గోదావరి మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరి కన్లోని డాక్టర్ సుభాష్ బోయిన్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్ గోల్డ్ మెడలిస్ట్ మెదడు వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు కృష్ణ న్యూరో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లక్ష్మీనగర్ గోదావరి సెల్ నెంబర్ ఎయిట్ ఫోర్ త్రిబుల్ నైన్ త్రిబుల్ త్రీ జీరో త్రీ డబల్ నైన్ ఎయిట్ నైన్ ఫోర్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ ఎయిట్